అందరికీ నమస్కారం. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన బీ ఆర్ నాయుడు గారు గోవింద నామస్మరణ చేసే అలిపిరి మెట్ల దగ్గర శ్రీవారి భక్తుల చెంతలో నాన్ వెజ్ బోర్డు ఒకటి తగిలించారు. అక్కడ ఎలా తగిలిస్తారు? మీకు తెలియకుండానే అన్నీ జరిగిపోతాండాయా బీ ఆర్ నాయుడు గారు? కొండపైన మద్యమై ఏరులై పారుతా ఉంది. నాన్ వెజ్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు, ఎగ్ బిర్యానీలు అవి ఎలా వస్తూ ఉన్నాయి? మద్యం ఎందుకు తాగుతూ ఉండారు? మీకు తెలియకుండానే జరుగుతూ ఉండాయా బీ ఆర్ నాయుడు గారు? బీ ఆర్ నాయుడు గారికి ఈ పదవి, చైర్మన్ పదవి ఇచ్చింది దండగా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే బీ ఆర్ నాయుడు గారికి ఏమీ తెలియని వ్యక్తిని తెచ్చి పదవిలో కట్టబెట్టారు. బీ ఆర్ నాయుడు గారికి ఏమీ తెలియదు, అలాంటి వ్యక్తిని తెచ్చి కట్టబెడతారా? గోవింద నామస్మరణాలు జరిగే చోట అలిపిరి మెట్ల నుంచి వేల మంది నడుచుకొని వెళ్తూ ఉంటారు. అక్కడ తెచ్చి నాన్ వెజ్ బోర్డులు పెడితే ఎలాగా? ఏమి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కళ్ళు మూసుకుంటుందా? ఎప్పుడు ఎలా ఎంతమంది చైర్మన్లు వచ్చినా ఇలాంటివి జరగలేదు. ఒక్క మీ బీ ఆర్ నాయుడు గారు వచ్చినప్పటి నుంచి అపచారాల మీద అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి చీడ పురుగుని తెచ్చి మీరు చైర్మన్ పదవిని కట్టబెట్టారో మాకు అర్థం కావడం లేదు. ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి గారు 2 సార్లు చైర్మన్ అయినారు కదా, ఏమైనా జరిగాయా? ఏ అపచారాలు జరగలేదు. మీ బీ ఆర్ నాయుడు గారు వచ్చినప్పటి నుంచే ఇలాగ అపచారాల మీద అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. పదవి నుంచి ముందు బీ ఆర్ నాయుడు గారిని తొలగించాల. తొలగించకపోతే మీకు అప్రతిష్టలు తప్పవు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఇలాంటి వ్యక్తి కావాలనా? ఏమీ తెలియని వ్యక్తి, కొండపైన ఏమీ తెలియని వ్యక్తిని తీసుకెళ్ళి చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇలాంటి వాళ్ళకా చైర్మన్ పదవి కట్టబెట్టేది? ఏమి తెలుసని. 2 రోజులు సర్వదర్శనానికి వెళితే 2 రోజులు పడతా ఉంది. 2 రోజులు ఆ పేద ప్రజలు ఏదో దర్శనం చేసుకోవాలని వస్తే 2 రోజులు అంటే దర్శనానికి ఎంతమందిని పంపించాలా, సర్వదర్శనానికి ఎంతమందిని పంపించాలా, 300 రూపాయల టికెట్కి ఎంతమందిని పంపించాలా, బ్రేక్ దర్శనానికి ఎంతమందిని పంపించాలా అనేది కూడా బీ ఆర్ నాయుడు గారికి తెలియదు. అలాంటి వ్యక్తిని ఎత్తి చైర్మన్ పదవి కట్టబెడితే ఎంత అప్రతిష్ట, ఇన్ని అప్రతిష్టలు జరుగుతాండాయే. ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా? ఏం చేస్తా ఉందని? ఇలాంటివి ఎవరైనా చేస్తారా? కొండపైన చూస్తే TV5 reporter బీగా తాళాలు తీస్తూ ఉండారు. కొండ మీద గేట్ తాళాలు తీస్తూ ఉండారంటే అది యాదవులకు మాత్రమే, యాదవులు మాత్రమే తీయాల్సింది పోయి కొండపైన రిపోర్టర్ ఎలా తెరుస్తారు? మీకు ఏమీ తెలియని వ్యక్తిని ఎలా వేస్తారు? చైర్మన్ అంటే ఆషామాషీ పదవి కాదు. చైర్మన్ అంటే అది ఒక అర్హత కలిగిన వ్యక్తులకు వేయాల. అర్హత లేని వ్యక్తులకు తెచ్చి చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇకపోతే యాదవులే తెరచాల్సింది పోయి మీరు TV5 అతను ఎలా తెరుస్తాడు? మీ అనుమతి లేందే అన్నీ జరుగుతాండాయా కొండపైన. ఒక యాదవులకు మాత్రమే మాకు యాదవులకు కూడా చాలా బాధగా ఉంది. యాదవులుగా మేము చాలా బాధపడతా ఉండం. ఇలాంటి విషయాలు ప్రతిదీ ఇలాంటి విషయాలు చేస్తూ ఉంటారు. బీ ఆర్ నాయుడు గారిని తక్షణమే ఈ పదవి నుంచి తొలగించాలని, లేకపోతే మీకు అప్రతిష్టలు తప్పదు, ఈ కూటమి ప్రభుత్వానికి అప్రతిష్టలు తప్పవని బీ ఆర్ నాయుడు గారిని వెంటనే రాజీనామా చేయించాలని కోరుకుంటున్నాము.